హలో కానోకు కథావచనం మోహనవచనం పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం నమస్కారం చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు మహిళ మోహనవచనమై విరాజిల్లు పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికన గోగినేని మణి విరచిత కథ పేరు ప్రేమ కథ అనేదాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను వినండి ప్రేమ కథ రచన గోగినేని మణి ఇక వినండి ఏమిటి అంటూ నీలమ్మ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆశ్చర్యపోయింది అది చల్లని సాయంకాలమే అయినా మిట్ట మధ్యాహ్నపు టెండ ఆవిడ మొహంపైకి వచ్చింది కందగడ్డలా ఎర్రబారిన మొహంతో నిజమేనా అంది మళ్ళీ గంగిగోవుల ఎదురుగా నిలబడిన శాంతమ్మ తప్పు చేసిన దానిలా వంచుకునే అవునన్నట్లు తల ఊపుతూ నిస్సహాయంగా నిట్టూడ్చింది కూడా ఆవిడే పెళ్ళికూతురు తల్లి నీలమ్మ విసురుగా మాటల తోటాలు వదిలింది నా కొడుకు మీ అమ్మాయినే చేసుకుంటానని అనడమే నాకు విడ్డూరంగా అనిపించింది ఇప్పుడేమో మీ అమ్మాయే ఈ సంబంధం వద్దని చెప్పటం ఇంకా వింతగా ఉంది ఈమె గారి అందచన్నాళ్ళు మెచ్చి ఇంతకన్నా గొప్పవాడు వస్తాడని అనుకుంటుందా ఏమిటి అంతట్లోనే ఎవరు ఊహించని విధంగా అప్పుడే పెళ్లిచూపులు తతంగం ముగించిన అమ్మాయి లోపలి గది నుండి వాళ్ళు కూర్చున్న చోటుకు వచ్చి నీలమ్మ వైపు చూస్తూ ధాటిగా చెప్పింది రేపు మమ్మల్ని చూసిన వాళ్ళంతా కాకి ముక్కుకు దొండపండు అనే సామెతను గుర్తు చేసుకొని నవ్వుకోకూడదనే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను గంతకు తగ్గ బొంత అలాంటి వాడు నాకు సరిపోతాడు మీకు ఇప్పుడు అర్థమైందిగా ఇక మీ కొడుకు ఎందుకు కోరి వచ్చాడో నేను ఎలా చెప్పగలను మీరే అడిగి తెలుసుకోండి ఆ అమ్మాయి రెండు మాటలు చెప్పేసి ఒక్క నిమిషం కూడా ఆగకుండా లోపలకు రివ్వున వెళ్ళిపోయింది నీలమ్మ కొడుకు వైపు నిరసనగా చూసి బాగానే అయిందిగా ఇక వెళ్దాం పద అంటూ లేచి నిలబడింది అతను తల్లితో ఒక్క నిమిషం అండమ్మా అంటూ ఆ అమ్మాయి వెళ్ళిపోయిన గదివైపుగా వెళ్ళి రెండు నిమిషాల్లో తిరిగి వచ్చాడు చిరునవ్వుతో ఆ అమ్మాయి పెళ్ళికి అంగీకరించిందమ్మా ఇక పెళ్ళి ఎప్పుడు ఎక్కడా అలాంటి విషయాలన్నీ మీ పెద్దవాళ్ళు నిదానంగా మాట్లాడుకోవచ్చులే అన్నాడు నీలమ్మ ఓ క్షణం కొడుకు వైపు విచిత్రంగా చూసి రుసరుసలాడుతూనే కొడుకును అనుసరించింది ఇంటికి రాగానే ఆ అమ్మాయికి ఏం చెప్పి ఒప్పించావురా అంటూ నిలదీసింది తల్లి కోపం చూచి విశ్వం నవ్వేశాడు గంతకు తగ్గ బొంతలా మారటానికి నేను నా రూపురేఖలను ఎలా మార్చుకోవాలో చెప్పమని ఆ అమ్మాయినే సలహా అడిగాను నా వైపు ఆశ్చర్యంగా చూసి నేనేదో ఉద్యోగం చేసి బాగా సంపాదిస్తున్నానని అనుకుంటున్నారేమో నాది చాలా చిన్న ఉద్యోగం అని అది కూడా పెళ్లి తర్వాత మానేస్తాను అని చెప్పింది నేను నాకేం అభ్యంతరం లేదు అన్నాను ఉద్యోగం చేయటం మానటం అనేది పూర్తిగా తన ఇష్టమేనని చెప్పేశాను అప్పుడు ఆ అమ్మాయి సరేనంది అసలు ఆ అమ్మాయి అంటే అంత మోజు ఎందుకు వచ్చిందో అది చెప్పు అంటూ మళ్ళీ రెట్టించింది నీలమ్మ ప్రేమ అంతే అనేసి ఊరుకున్నాడు ఆవిడకు చిరెత్తుకొచ్చినా చేసేదేమీ లేక మిన్నకుండిపోయింది అవతల పెళ్లి కూతురు కాదంబరి తల్లిదండ్రులకు కూతురి పెళ్లి విషయం వింతగానే ఉంది మీ అమ్మాయిని చూడ్డానికి వస్తున్నాం అని మధ్యాహ్నం కబురు పంపి సాయంకాలం వచ్చారు తల్లి కొడుకు వాళ్ళు తమకి రెండు వీధుల అవతల వాళ్ళేనని వీళ్ళకి అప్పుడే తెలిసింది తాము పిల్లకి కట్నకానుకలంటూ ఏమీ ఇవ్వలేరు పిల్ల రూపురేఖలు చాలా సాధర్ సిదాగా ఉంటాయి చదువు సంజలు ఎన్నదగినవి కావు ఏదో షాపులో పనిచేస్తుంది పెళ్ళి కావటమే కష్టమేనని అభిప్రాయంతో ఉన్న పిల్ల తల్లిదండ్రులకు ఇలా ఎదురు సంబంధం వెతుక్కుంటూ రావటం విడ్డూరమే అనిపించింది వయసు మళ్ళిన వాడెవరో అయి ఉంటాడు పిల్లలు చూడటానికి వచ్చినప్పుడు కట్నం ఇవ్వలేని తమ స్థితిగతులు తెలుసుకొని వాళ్ళే వెనక్కి వెళ్ళిపోతారు అని వాళ్ళు ఊహించారు అయితే వాళ్ళ అంచనాకి భిన్నంగా అబ్బాయి చిన్నవాడు అందంగా ఉన్నాడు మంచి ఉద్యోగము ఉందని తెలిసి మరీ ఆశ్చర్యపోయారు పెళ్ళి జరిగిపోయింది విశ్వం సరదాగా హుషారుగా ఉన్నాడు పెళ్ళిలో కానీ నీలమ్మ పెళ్లి కూతురు కాదంబరి మాత్రం ఆ పెళ్ళికి కారణం తెలియకనేమో ముభావంగా ఉండిపోయారు విశ్వం వాళ్ల ఉదాసీనతను గుర్తించాడు కానీ తను చేయగలిగింది ఏమీ లేదన్నట్లు మౌనంగానే ఉండిపోయాడు కాదంబరి అత్తవారింటికి కాపురానికి వచ్చేసింది పనులన్నీ సక్రమంగా నిర్వర్తించడం చూసి నీలమ్మ కొంత సంతృప్తి పడింది తనకి ఆరోగ్యం సరిగా లేనందువల్లనే ఇలాంటి పనిమంతురాలైనా అమ్మాయి అయితే బాగుంటుందని కొడుకు అనుకున్నాడేమో అని పెళ్ళికి కారణం అదే అయి ఉంటుందని ఊహించింది అయితే అది నిజం కాదని ఆమెకు తొందరలోనే తెలిసి వచ్చింది ఒకరోజు పెరట్లో నుండి నీళ్లబిందెతో లోపలికి వస్తూ గడప తగిలి కాదంబరి బోర్లా పడపోయింది పడిపోయింది కూడా దాంతో బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం ఏర్పడింది ఏం చెయ్యాలా ఎవరిని సాయానికి పిలవాలా అని ఆలోచనలు చేస్తున్న నీలమ్మకు అంతా తను చూసుకోగలనని భరోసా ఇచ్చాడు విశ్వం కానీ ఆవిడకు నమ్మకం కుదరక వల్ల ఏమవుతుందిరా అంది కానీ ఆ మరునాటి నుండి కొడుకు చేస్తున్న పనులు చూచి ఆవిడ విస్తుపోయింది తెల్లవారుజామునే లేచి ఇంటి పనులు తల్లి సలహాలతో వంట పనులు పూర్తి చేయడమే కాక కాదంబరికి చేయవలసిన పనులు చక్కగా చేసేస్తున్నాడు ఒళ్ళు తొడవటం దగ్గర నుంచి భోజనం చేయించటం వరకు కొడుకు చేయటం చూచి నీలమ్మ ఇలాంటి చాకరీ చేయాల్సి వచ్చింది అంటూ నిట్టూరిస్తే విశ్వం బాగుందమ్మా రోజు మనల్ని కూర్చోబెట్టి అన్ని పనులు చక్కబెట్టే కాదంబరి కొన్నాళ్ళు మంచం మీద ఉండాల్సి వస్తే ఈ మాత్రం చేయటం కూడా గొప్పనా అన్నాడు ఆ సమాధానం నీలమ్మకే కాదు కాదంబరికి విచిత్రంగానే అనిపించింది ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ముగ్గురే కాకుండా ఇంకో చిన్న పిల్లాడు ఉన్నాడు ఆ పిల్లాడి పనులన్నీ మంచం మీద నుండే కాదంబరి చెబుతుంటే విశ్వమే తల్లి సాయంతో చేసేస్తున్నాడు ఆ మధ్య విశ్వం పిలుపుతో ఆ ఇంటి అల్లుడు కాంతారావు వీళ్ళింటికి వచ్చాడు ఐదారేళ్ల క్రితం విశ్వం అక్కయ్య యాక్సిడెంట్లో చనిపోయింది కాంతారావుకి మళ్ళీ పెళ్లి చేయాలని అతని పెద్దవాళ్ళు ప్రయత్నాలు చేస్తుంటే చాలా సంబంధాలు అతని మూడేళ్ల కొడుకును చూచి వెనక్కి వెళ్ళిపోయాయట ఈ విషయం తెలిసిన విశ్వం అతనిని ఓసారి పిల్లాడిని తీసుకురమ్మని పిలవటం జరిగింది అతను వచ్చిన రోజున నీలమ్మ ఎవరో దగ్గరి బంధువుల్ని పిలిపించి ఆ పిల్లాడి పేరున వాళ్లకున్న పొలంలో ఎంత పెడతారు పోషణ వివరాలు లాంటివన్నీ మాట్లాడుతుంటే కాదంబరి వాళ్ళ దగ్గరికి వచ్చి ముడుచుకుపోయి కూర్చున్న ఆ చిన్నపిల్లాడిని తీసుకొని లోపలకు వెళ్ళబోయింది నీలమ్మ కాదంబరితో ఏ విషయము తేలకుండానే ఇంట్లోకి తీసుకెళ్తున్నావు ఎందుకు అని నిలదీసింది వీడికి వయస్సులో కావలసింది మలాలను మాత్రమే అది నేనివ్వగలను ఇక ఆస్తిపాస్తుల వ్యవహారం మీ పెద్దవాళ్ళు చూసుకోండి దానితో నాకేం సంబంధం లేదు పిల్లాడు పెద్దయ్యాక స్వతంత్రంగా బతకగలిగేలా చదువు సంజల బాధ్యత చూసుకుంటే సరిపోతుంది అని కాదంబరి చెప్పేసింది కాంతారావు వెంటనే లేచి నిలబడి నా పిల్లాడికో బంధం ఏర్పడింది వాడి గురించి నాకు ఇక దిగులు లేదు ఇక పొలం ఎంత ఏమిటి అనే విషయాలు పెద్దలు ఎలా అంటే అలాగే చేస్తాను కాదనేదేం లేదు అంటూ వెళ్ళిపోయాడు అలా వాడి పెంపకం కాదంబరి చేతుల్లోకి వచ్చేసింది ఆ రోజు గదిలో కూర్చున్న తల్లి దగ్గరకు వచ్చి విశ్వం హుషారుగా చెప్పాడు అమ్మా రోజులాగే బుజ్జిని అత్త దగ్గర కూర్చో నిద్ర వస్తే పక్కనే పడుకో అని చెబుతుంటే వాడు ఏమన్నాడో తెలుసా అత్త కాదు అమ్మ అన్నాడు నీలమ్మ కొడుకువైపు అవునా అంటూ ఆశ్చర్యంగా చూసింది ఆ తర్వాత మెల్లగా అంది రక్త సంబంధం ఉన్న నాకంటే ఏ బంధం లేకపోయినా కాదంబరి వాడిని అమ్మలాగే ఆధారంగా చూస్తుంది నాకు అదే ఆశ్చర్యంగా ఆనందంగా ఉంది విశ్వం చిరునవ్వుతో నేనందుకే బావని పిల్లాడిని తీసుకురమ్మని పిలిచాను ఇలాగే జరుగుతుందని నేను ఊహించాలే అన్నాడు నువ్వు ముందే అలా ఎందుకు అనుకున్నావురా అంటూనే కొడుకు వైపు నిశితంగా చూచి ప్రేమ అని చెప్పి ఊరుకుంటావు కానీ ఏదో కథ ఉందనిపిస్తుంది అది చెప్పు అంది మళ్ళీ కొడుకు చేయి పట్టుకొని లాగి తన పక్కన కూర్చోబెట్టుకొని చెప్పు అంది సరే చెబుతాలే అంటూ విశ్వం మొదలుపెట్టాడు ఒకరోజు నా స్నేహితుడిని కలవడానికి వెళ్ళి తిరిగి వస్తూ ఓ పార్కులో కాసేపు విశ్రాంతిగా కూర్చుందామని ఓ సిమెంటు బెంచీ చూసుకొని కూర్చున్నా సరిగ్గా ఆ బెంచీకి అటువైపు ముగ్గురు అమ్మాయిలు కూర్చున్నారు ఇటువైపు నేనొక్కడినే ఖాళీగా కూర్చోవటం వలన కాబోలు వాళ్ళ మాటలన్నీ నా చెవిని పడ్డాయి వాళ్ళ మాటల్ని బట్టి నాకు అర్థమైంది ఏమిటంటే వాళ్ళు ముగ్గురు ఒకే చోట ఉద్యోగం చేస్తున్నారు ఆ రోజు వారానికోసారిగా వాళ్ళ ఓనర్ ఇచ్చే జీతం డబ్బుని ఆ రోజుకు సెలవును తీసుకుని మరోచోట ఇంకో మంచి ఉద్యోగానికి ఇంటర్వ్యూకి వెళ్ళాలని అనుకున్నారు వాళ్ళు వస్తున్న దారిలో ఒక వారతుప్పలో పడి ఉన్న ఒక ఆవిడను చూశారు మొహన్ నిండా రక్తచారికలతో కొన ఊపిరితో మూలుగుతున్న ఆవిడను చూచిన వాళ్లకు ఏం చేయాలో పాలుపోలేదు ఇద్దరు అమ్మాయిలు వాళ్ళ పని మీద వాళ్ళు వెళ్ళిపోతే ఒక అమ్మాయి మాత్రం తను వాళ్ళతో రాలేనని చెప్పి ఆవిడను ఒక ఆటో అతని సాయంతో హాస్పిటల్కు తీసుకెళ్ళి చేర్పించి తన దగ్గరున్న డబ్బుతో మందులు కొనిచ్చి ఆమెకు మెలకు వచ్చాక నంబరు తెలుసుకొని వాళ్ళ వాళ్లకు కబుర్ చేస్తామని హాస్పిటల్ వాళ్ళు తెలియజేశాక వచ్చేసి అక్కడ కూర్చుంది చేతిలో ఉన్నదంతా ఖర్చు చేసి వాళ్ళ దగ్గర నుండి వసూలు చేసుకోకుండా వచ్చేసావు ఈ వారం అంతా ఎలా అని ఓ అమ్మాయి అడిగితే ఏదోలా జరుగుతుంది లేదు డబ్బుదేముంది వచ్చేవారం మళ్ళీ అందుతుందిగా పెద్దావిడ అందులోనూ మన ఊరి మనిషి అలా పడి ఉంటే ఎలా వదిలేసి వెళ్ళగలము వెళ్ళగలను అని చెప్పింది ఆ అమ్మాయి మన ఊరి మనిషి కాకపోతే వదిలేయచ్చా అనే ప్రశ్న వచ్చింది అప్పుడు మన రాష్ట్రానికి చెందినవారేగా అనుకుంటా అంది జవాబుగా ఆహా మన రాష్ట్రానికి కాకుండా ఏ ఉత్తరాది వాళ్ళు అయితే పట్టించుకోనక్కర్లేదంటావా అనే ప్రశ్న మళ్ళీ వచ్చింది అప్పుడు మన దేశస్తురాలే కదా అనుకుంటా అంది ఏ విధస్తులో అయితేనో అని అడిగితే అప్పుడు కూడా ఎవరిదైనా ప్రాణమేగా మనుషులమేగా అనుకుంటా అంతేనా అంటూ నవ్వుతూ వాళ్ళకి జవాబు చెప్పి లేచి నిలబడింది ఆ అమ్మాయి నేను అప్పుడు తల తిప్పి చూశాను ఒకే ఒక సెకండ్ సేపు చూసినా చాలా సాదాసీదాగా అనిపించే ఆ అమ్మాయిలో అపూర్వమైన అందం ఏదో నాకు కనిపించింది ఆ అమ్మాయి మాటల్లో వెళ్ళి విరిసిన ప్రేమతత్వం మానవత్వం వలన కాబోలు వాళ్ళు వెళ్ళిపోయిన కాసేపటికే హాస్పిటల్ నుండి నాకు ఫోన్ వచ్చింది మీ అమ్మగారు ఎక్కడికో వెళుతుంటే దొంగలెవరో మెడలోని కోసం గాయపరిచి రోడ్డు వార తుప్పల్లోకి లాక్కెళ్ళి పడేసిపోయారు ఎవరో అమ్మాయి చూసి ఇక్కడ చేర్పించింది ఇప్పుడే ఆమెకు మెలకు వచ్చింది అని చెప్పారు పార్కులో ఆ అమ్మాయిలు మాట్లాడుకున్నది నీ గురించేనని నాకు అర్థమైంది అప్పుడు ఎదురు తిరగటం వల్లే అలాంటి అనర్థం జరిగిందని నువ్వు చెప్పావు తరువాత జరిగింది నీకు తెలిసిందేగా అమ్మా కొన్నాళ్ళ తర్వాత మనకి దగ్గరలోనే ఒక వీధిలో ఆ అమ్మాయి కనిపించేసరికి వెంబడించి అడ్రస్ తెలుసుకున్నాను నీ మొహం నిండా రక్తపు మరకలు ఉండటం వల్ల నిన్ను చూసి అప్పుడు కాదంబరి గుట్టుపట్టలేదేమో అంటూ ముగించాడు విశ్వం గుమ్మం దగ్గర నుండి ఎవరో కదిలి వెళ్ళినట్లు అనిపించి విశ్వం వెంటనే లేచి వెళ్ళాడు కాదంబరి మెల్లగా గోడ పట్టుకొని నడవటం చూసి నువ్వెందుకు లేచావు కినుకగా అడిగాడు కాదంబరి అతని వైపు కళ్ళు విప్పార్చి చిరునవ్వుతో చూసింది మొదటిసారిగా ఆమె మొహం నిండా పరుచుకున్న ఆనందాన్ని వెలుగుని చూసి విశ్వం ఆశ్చర్యపోయాడు కాదంబరి మెల్లగా అంది లేచాను కాబట్టే నాకు విషయం తెలిసింది నాలోని ప్రేమతత్వాన్ని గుర్తించి గౌరవించిన మీలోని దైవత్వానికి తలవంచి నమస్కరిస్తున్నా అంటూ భావోద్వేగంతో విశ్వం చేతుల్లో మొహం దాచుకుంది కాదంబరి నీతో కలిసి జీవితం పంచుకోవటం వల్ల నా జీవితం ఆనందంగా గడిచిపోతుందనే స్వార్థమే తప్ప ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు అన్నాడు విశ్వం కోడల్లోని అందాన్ని మొదటిసారిగా గమనించిన నీలమ్మ ఆనందంగా మనసులోనే వాళ్ళని ఆశీర్వదించింది ఇదండి కథ ప్రేమ కథ అనేటువంటి ఈ కథను గోగినేని మణి రచించగా మన కానమూకు కథావచనం మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికగా ఈ కథను మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమూక్ స్వరంలో వినిపించాను విన్నారుగా ధన్యవాదాలు